Power star Pawan Kalyan నుండి విడుదల కాబోతున్న తాజా మూవీ ఓజీ. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ పేరుతో విడుదల కాబోతున్న ఈ సినిమాకి సుజిత్ దర్శకత్వం వహించగా, డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై డివివి దానయ్య ఈ సినిమాని భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ పూర్తయిన మరో 4 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమవుతుంది. ఇక ఈ సినిమాలో హీరోయిన్ గా ప్రియాంక మోహన్ నటిస్తుంది. అయితే ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ మనకు గ్యాంగ్స్టర్ గా పాత్రలో కనిపించబోతున్నట్లు తెలుస్తుంది. ఇదలా ఉంటే తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన ఓజీ మూవీ కోసం దాదాపు 20 ఏళ్లుగా ఫాలో అవుతున్న ఒక రూల్ ని బ్రేక్ చేశారట. మరి ఇంతకీ ఓజీ మూవీ కోసం పవన్ కళ్యాణ్ బ్రేక్ చేసిన ఆ రూల్ ఏంటి అనేదే ఇప్పుడు తెలుసుకుందాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ మూవీ భారీ అంచనాల మధ్య సెప్టెంబర్ 25న ప్రపంచ వ్యాప్తంగా థియేటర్స్ లో విడుదల కాబోతుంది. అయితే ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేసిన ఎస్ఎస్ తమన్ తాజాగా ఈ సినిమా గురించి ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని బయట పెట్టేశాడనే చెప్పాలి. అదేంటంటే, ఓజీ మూవీ కోసం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏకంగా 20 ఏళ్లుగా ఫాలో అవుతున్న రూల్ని బ్రేక్ చేశారని తమన్ చెప్పారు. మరి ఇంతకీ పవన్ బ్రేక్ చేసిన రూల్ ఏంటయ్యా అంటే రికార్డింగ్ థియేటర్కి రావడం. అయితే పవన్ కళ్యాణ్ దాదాపు 20 ఏళ్ల క్రితం, అంటే ఖుషి సినిమా సమయంలో రీ రికార్డింగ్ థియేటర్కి వెళ్లారట పవన్. అయితే ఆ తర్వాత దాదాపు 20 సంవత్సరాలుగా ఆయన ఎన్ని సినిమాలు చేసినా కూడా రీ రికార్డింగ్ థియేటర్కి వెళ్ళలేదట. కానీ 20 ఏళ్ల రూల్ని బ్రేక్ చేస్తూ పవన్ కళ్యాణ్ ఓజీ మూవీ కోసం రికార్డింగ్ థియేటర్కి వెళ్ళి వచ్చారని తమన్ చెప్పుకొచ్చారు. ఓజీ ఫస్ట్ హాఫ్లో వచ్చే మెయిన్ సీక్వెన్స్ పవన్ కళ్యాణ్ స్వయంగా చూశారని, అవుట్పుట్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారన్నట్టు చెప్పుకొచ్చాడు తమన్. ప్రస్తుతం అందుకు సంబంధించిన న్యూస్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది.